వరదలు వచ్చినప్పుడు పంట పొలాలు ముంపునకు గురికాకుండా నియంత్రిస్తూ రైతులకు ఉపయోగకరంగా ఉండే కాలువలు నెల్లూరులో అధ్వానంగా మారాయి. వైసీపీ హయాంలో నిర్వహణకు నోచుకోకపోవడంతో పెద్ద ఎత్తున పూడికతో పేరుకుపోయాయి. ఫలితంగా ఉధృతి ఎక్కువగా ఉంటే పొలాలు, గ్రామాలపైకి వరద ఉప్పొంగి ముంపునకు గురవుతున్నాయి. కూటమి ప్రభుత్వమైన కాలువలకు మోక్షం కల్పించాలని రైతులు కోరుతున్నారు.
నెల్లూరు జిల్లాలో కావలి, కోవూరు నియోజకవర్గాలు డెల్టా ప్రాంతాలు. వీటి ఆయకట్టు కింద 2 లక్షల ఎకరాలకు పైగా వరి సాగు చేస్తారు. సోమశిల జలాశయం నుంచి వచ్చే నీటితో పాటు కాలువల నీటిని వాడుకుంటారు. సాగునీటి పారుదలకు అనువుగా ఉండే వరద కాలువలు వైసీపీ హయాంలో నిరాదరణకు గురయ్యాయి. 5 ఏళ్లపాటు కాలువను పట్టించుకోకపోవడంతో కంప చెట్లతో అధ్వాన్నంగా మారాయి. కాలువల్లో పూడిక, గుర్రపుడెక్క వ్యర్థాలు పేరుకుపోయాయి. అల్లూరు, బుచ్చిరెడ్డిపాలెం, బోగోలు, కోవూరు, కొడవలూరు, విడవలూరు మండలాల పరిధిలోని అరగానివాగు, పైడేరువాగు, మలిదేవివాగు, చెంగల్వాగు, స్టాంపు కాలువల పరిస్థితి దారుణంగా ఉంది. పూడిక తీయకపోవడంతో వాగుల్లోని నీరు పొంగి పొలాల్లోకి వస్తోంది. పంటలు నీట మునుగుతున్నాయి. పరిస్థితి ఇలానే కొనసాగితే భవిష్యత్తులో మరింత కష్టమని, పంటలకు ముంపు ముప్పు తప్పదని రైతులు ఆందోళన చెందుతున్నారు.
అరగాని వాగు పురిని చెరువు కాంచి ఈ కాలువ వస్తుంది. ఇది వర్షాలు పడితే తుఫాను వచ్చినప్పుడు మునిగిపోద్ది. ఇటు ఇటు రోడ్లు కూడా పొళ్ళు పారుతాయి. ఇది సముద్రం దాకా ఉంది. ఇది అటు ఇటు బూడి చేసుకుంటా ఉండరు. ఇది తీస్తే బాగుంటుంది. వరి నాటిన పాట ఈ పూడికలు తీస్తే పైరు పంటలు బాగుంటాయి, ఎల్లవ కొట్టుకుపోకుండా.
అది కట్టిన వల్ల ఊరి మీద పడిపోతుంది నీళ్ళు. ఇదిగో సాయిగా, ఈ సాయిగా ఊరి మీద పడిపోతుంది, లాగలేక ఇరుకయింది అర్థం. అది తీసేస్తే డచ్చులు వెళ్ళిపోతాయి. ఖచ్చితంగా తీయాలా, నీళ్ళు ఊరి మీద పడిపోతాయి. ఈ కింద మాత్రం ఎడలకు ఉండాలి కాలువ.
జగన్ హయాంలో మొక్కుబడిగా పనులు చేసి బిల్లులు చేసుకున్నారే తప్ప పూడిక పూర్తిగా తీయలేదని అన్నదాతలు మండిపడుతున్నారు. కూటమి ప్రభుత్వమైన వరద కాలువలను బాగుచేయాలని కోరుతున్నారు.
సీజన్ ఇంకో నెల రోజులు నారు మళ్ళు రెడీ చేసుకుంటారు. కాలువలో వాటికి పుడికలు తీస్తే రైతులకు ఇబ్బంది లేకుండా పారుదలకి అనుకూలంగా ఉంటుంది. తీయలేదు, ఆల్రెడీ పెట్టినామని చెప్పి ఉండారు. పెట్టుంటే శాంక్షన్ చేస్తామని చెప్పి అన్నారు. వీలైనంత తొందరగా పూడికలు, కాలువ పూడికలు తీస్తే రైతులకి సౌకర్యవంతంగా అనుకూలంగా ప్రభుత్వాన్ని ఈ పనులు చేయవలసింది కోరుచున్నాం.
ఇంతవరకు మాకు చెరువులో ఉన్నటువంటి పూడికలు, చెరువులో ఉన్నటువంటి గుర్రపు డెక్క కానీ ఇవన్నీ మాకు రైతులకు పారుదలకు చాలా ఇబ్బంది అవుతుంది. నీళ్లు సరిగ్గా పారట్లేదు. దాని మీద మాకు పోయిన కాలంలో కూడా ఈ గుర్రపు డెక్క ఆకు అనేది పెద్ద సమస్యగా వచ్చింది. దాని తర్వాత ఇప్పుడు పూడికలు ఏ కాలువలో ఒకటి కూడా పని కాలేదు. రేపు డెల్టా నీళ్ళు వచ్చిన తర్వాత పారుదలకు చాలా తక్కువగా ఉంటుంది, రైతులు ఇబ్బందులు పడతారు. ఈ రబీ సీజన్కి తొందరగా పని కావాలని మేము గవర్నమెంట్ని మరి మరి కోరుకుంటున్నాం.